ఖరీదు కట్టే షరాబు లేడోయ్ ఖరీదు కట్టే లేడోయ్ అని మహాకవి శ్రీశ్రీ ఏనాడో చెప్పాడు మీరు శ్రమిస్తూ ఉంటే మీ చెమట ఏదైతే ఇదైతే ఘర్మజలం కర్మజలం అంటున్నామో అది చెమట సో ఇందాక మన సోదరుడు చెప్పినట్టు సంస్థ నిలబడాలి అంటే మీ శ్రమనే సంస్థ నిలబడి ఉంది అంటే శ్రమనే కారణం అందులో మన సేఫ్టీ ఆఫీసర్ చెప్పినట్టు ఎస్ఏ మేడం చెప్పినట్టు ఇది పునశ్చరణ రిపిటీషన్ మనము చదువుకుంటాం చదువుకునేది మరి మనం ఎగ్జామ్ రాసేదాకా అంటే మనకు ప్రతిరోజు పరీక్ష సో గుర్తుండాలి అంటే పునశ్చరణ చేస్తూ ఉండాలి ఇందాకనే నాకు సార్ ఇది ఇచ్చాడు స్టేట్మెంట్ ఇచ్చాడు ఒకటి సో మీ అందరికీ ఈ సందర్భంగా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నా మన యాక్సిడెంట్ పర్సంటేజ్ పాయింట్ జీరో ఎయిట్ పర్సంటేజ్ నాట్ ఈవెన్ వన్ పర్సెంటేజ్ పోయిన సంవత్సరం ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది దేవన్పల్లి దేవనపల్లి దగ్గర మళ్ళీ రీసెంట్గా ఒక మన బస్ స్టాండ్లోనే ఒకటి జరిగింది ప్రైవేట్ హై బస్ డ్రైవర్తోని అది అవగాహన లేక ఒకటి అవగాహన రాహిత్యం ఒకటి కొద్దిపాటి నిర్లక్ష్యం ఒకటి కారణం సో కర్ణుడి చావుకు వంద కారణాలున్నా చివర అఖరికి అర్జునుడి చేతిలో చచ్చినట్టే ప్రమాదం జరగడానికి ఎన్ని కారణాలున్నా చివరగా అక్కడ ఉండేది ఎవరు ఆయన చేతిలోనే జరుగుతుంది సో ఇందాక మన సేఫ్టీ ఆఫీసర్ చెప్పాడు ఏకాగ్రతతో నడపండి మరి ఏకాగ్రత లేకపోతే ఏమవుతుంది ఇప్పుడు సార్ ఇందాక ఇది ఇచ్చిండు ఇందులో మిస్టేక్ వచ్చింది ఇది తక్కువైందిరా ఇంకో పేపర్ తీసుకురా అంటే ఇంకో పేపర్ వస్తుంది దానివల్ల ఎవరికీ నష్టం లేదు కానీ బండి నడుపుతున్న డ్రైవర్ అన్నా బండి నడిపేటప్పుడు మిస్టేక్ చేస్తే ధన ప్రాణమే కాకుండా రోడ్డు యూజర్ ప్రాణమే కాకుండా బస్సులో ఉన్న ప్రాణంకుండా ప్రమాణం గురయ్యే ఆశ అందుకనే ఏకాగ్రత చాలా ముఖ్యం ఇంకోటి మనం ఇంకా చాలా ఏమన్నా చాలా కూల్గా చేయాల్సిన డ్యూటీ కాబట్టి సో మనం మామూలుగా మీరంతా నడిపేది ఏమీ లేదు కాబట్టి ఒక రెండు మూడు చిన్న సూచనలు చెప్తాను ఎందుకంటే మీరంతా మళ్ళీ ఎయిర్పోర్ట్ ట్రాఫిక్ వాళ్ళంతా కూడా తీసి మీరు డ్రైవర్ కాబట్టి అతి ముఖ్యంగా మీరు గమనించాల్సింది మన వెంకటేష్ చెప్పినట్టు అతను చెప్పింది ఏంటంటే మనకి కనబడదు కనబడని ప్లేసెస్ ఉంటాయి వాటిని మనం బ్లైండ్ స్పాట్స్ అంటాం అంటే ఇప్పుడు మీరు సైడ్ పెడల్లో చూస్తారు చూస్తే ఒక పర్టికులర్ యాక్టింగ్లో మీకు కనబడుతుంది కాన్ఫెక్స్ కాన్ఫెక్ట్ మిరల్ కానీ

ఎలక్ట్రానిక్ కోడ్ తో కాకుండా ఎలక్ట్రానిక్ కోడ్ తో పాటు చేతితో కూడా మనకి సిగ్నల్ ఇవ్వాల్సి అవుతుంది మీ హ్యాండ్ సిగ్నల్స్ ఐడియా ఉన్నారని అనుకుంటున్నాను మనం ఇలా చేయి బయట పెట్టి ఎల్ షేప్ దగ్గర పెడితే ఇది స్టాప్ సిగ్నల్ నేను ఆపుతున్నాను అని అర్థం అదే చేతిని మనం బయట పెట్టి మన అర చేతిని ఇంటికి పెట్టి ఇట్లా ఇట్లా అంటే స్లో అవుతున్నాను అదే రైట్ పెట్టున్నానని చెప్పడానికి అర చేతిని ముందు రైతు పెట్టి స్ట్రేట్ గా ఇలా చూపెట్టాలి ఇది యాడ్ చేయాలి అలాగే మనం లెఫ్ట్ వెళ్ళాలంటే ఈ చేతి ఇలా పెట్టి ఇలా యాంటీ క్లాక్ వైజ్ లో తిప్పాలి ఇది మనం లెఫ్ట్ ఎందుకంటే మన పెద్ద వాహనం కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇండికేటర్ పని చేయవచ్చు చేయకపోవచ్చు కాబట్టి హ్యాండ్ సిగ్నల్స్ అనేవి కూడా తప్పనిసరిగా ఇంపార్టెంట్ అలాగే అన్ని విషయాలు తెలిసి డిస్టెన్స్ మెయింటెనెన్స్ గురించి దాని చేసేది ఇక వెహికల్ కండిషన్ ఎలా మేము చూడడానికి

సో మిగతా ఫైవ్ లోనే వెదర్ కాంట్రిబ్యూట్ చేస్తుంది లేదంటే రెయిన్ కండిషన్ లేదంటే రోడ్ కండిషన్ బాగా ఇట్లాంటివి కాంట్రిబ్యూట్ చేస్తుంది సో నైన్టీ ఫైవ్ పర్సెంట్ మనుషులు చేస్తున్న తప్పుల వల్లనే జరుగుతున్నాయి కాబట్టి ఇట్లాంటి పునశ్చరణ ఇట్లాంటి ప్రమాద వారోత్సవాలే కాకుండా ఇంకా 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 మనం మనది మనం ఇప్పుడు అంతా టెక్నాలజీ అందరి చేతుల్లోకి సెల్ ఫోన్లు వచ్చినాయి టెక్నాలజీ అప్డేట్ అయింది లేటెస్ట్ వాటి గురించి తెలుసుకోవడం చేసి మనం వికసంగా మన నిబద్ధతతో పనిచేసే సంస్థ మనగడే కాకుండా మనం కూడా సేఫ్ అవుతాం మనకి మూడు రకాల మూడు పద్ధతుల్లో సేఫ్టీకి సేఫ్టీ ఆస్పెక్ట్స్ని వేరీ చేసుకుంటూ చేస్తాం వెళ్ళి కాకుండా అంటే ట్రిపుల్ఈ అంటుంది ఎన్ఫోర్స్మెంట్ ఎడ్యుకేషన్ అండ్ ఇంజనీరింగ్ ఎన్ఫోర్స్మెంట్ అంటే నేను చేసే రోజు చేసే పని బయటకు వెళ్ళినాక మనం ఎక్కడ మనకు అసలే గౌరవం సో వాళ్ళందరికీ అవేర్నెస్ చేయము దాంతో పాటుగా పెనల్టీ పెట్టము ఎందుకోసం ఎంతో మనకు ఒకరికి ఒకరించి నాలెడ్జ్ చేసుకోవడం తెలుసుకోవడం తర్వాత ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అంటే మీరు చూస్తున్నారు ట్రైమర్ ఉంటారు పాతకాలంలో ఫస్ట్ ఎక్కువ ఉంటుండే తర్వాత ఎక్కడ వచ్చిందో ఇప్పుడు పాతకాలంలో బ్రేక్ ఎక్కడ కట్టాల్సి వస్తుండే కట్ చేసి కట్ చేసి పోతుండే

దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళను కోల్పోయినాం మనం కూడా కోల్పోయినాం అయితే ఈ సెలబ్రిటీ కాబట్టి మనకు సరిగా మనకు గుర్తు వస్తుంది కాబట్టి చెప్తుంది ఎగ్జాంపుల్ కానీ మనం కూడా కోరుతాము మన జీవితాల్లో అట్లా కాకుండా మనందరం కూడా భద్రత అనేది ఎందుకంటే మనకి అదృష్టమైనటువంటిది ఒకసారి కాపాడు కానీ భద్రత తీసుకుంటే భద్రతా సూత్రాలు పాటిస్తే ప్రతిసారి కాపాడు గాలికి దీపం పెట్టి దేవుల దీపం పెట్టి దేవుడు కూడా కాపాడు

కుటుంబ <tries> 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 అది ఎలా చదవాలి ప్రతిరోజు మన సేవ కిందకి వస్తూనే ఉంటారు చుట్టుకి వెళ్ళే ముందు కానీ మన పేరు మన కానీ ప్రతి ఎంప్లాయీ మనం ఉంటాం ఆయన ఈ యాక్టింగ్ అంటే చిన్న చిన్న అనుభవంగా కూడా ఏదో చిన్న నిర్లక్ష్యం ఆ మనం గోని కాయల దారుల దేవుడు దేవుడు తన దేవుడు అన్నది వినేటి అప్పుడు మనకి జ్ఞానం వస్తుంది సో మనం ఏం చేయాలి అంటే చెట్టిపడికినట్టు దేవుడా ఎవరు మనకి ఇంత విస్తృతమైన సత్యం ఇచ్చోడా సో సమరం నిన్నే తో తప్పదే ఉంది ఇది తో తప్పదే ఉంది నురిగేటి పాటలో తప్పదే ఉంది వస్తా తప్పదే ఉంది వారి ఏడే ఉపకారం తెలిగిపోనవడ ఏడో ఉంటది దేవుడికి

ప్పుడు సాగ్ అవకాశం ఉంటుంది అవకాశం కాబట్టి